హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Guntur city market Akshara fashion అండి. షాప్ నెంబర్ వచ్చేసి పదిహేను. ఈరోజు కూడా మన కాటన్ వీడియో అండి మేడం.
ఓకే
మొన్న మన వీడియో పెట్టాం కదా, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంది.
okay సో లాస్ట్ టైం మనము cotton videos one week two weeks అవుతున్నట్టుందండి.
అవునండి,
సో చాలా రీజనబుల్ కాస్ట్ అండి. నిజంగా మీరు ఎక్కడ వీడియోలు వెతికినా కూడా ఆ కాస్ట్కి ఆ క్వాలిటీలో శారీస్ అనేది పాసిబుల్ కానే కాదనమాట.
అసలు ఎవరు లేరండి అమ్మాయి.
చాలా మంచి తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చారు. సో ఈ రోజు కూడా సేమ్ అలాంటి కాన్సెప్ట్లోనే మనకు కాటన్ శారీస్ అనేది చేస్తున్నారు.
కాటన్
Okay, first beautiful cotton sari అండి. పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది.
ఇది మేడం, కంపెనీ బ్రాండెడ్ వస్తుంది మొత్తం మన దగ్గర, కార్తీక బ్రాండ్.
ఓకే, కార్తిక. ఓకే,
ఇది with blouse madam, without blouse ఇది వితౌట్ బ్లౌజ్.
without బ్లౌజా సార్? ఆహా, వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుందండి. ఓకే, మంచి డార్క్ గ్రీన్. పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు అనేది వస్తుంది, పెద్ద పళ్ళు.
పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇస్తాడు,
ఆహా, ఓకే ఓకే, ఈ విధంగా వస్తుందండి. వితౌట్ బ్లౌజ్ శారీ వచ్చ మనకు శారీకి బ్లౌజ్ అనేది ఉండదు.
ఇలా వస్తుంది.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది రెండు అరవై ఐదు మేడం, రెండు అరవై ఐదు.
రెండు రెండు అరవై ఐదు.
కొంచెం క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను, చూడొచ్చు.
ఉంది మేడం,
ఆ నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ పోచంపల్లి డిజైన్ అనేది వస్తుంది. Next beautiful sari. Okay, nice. ఇది కూడా చాలా బాగుంది కలర్. నెక్స్ట్ కలర్ అండి, పెసర గ్రీన్ అండి ఇది వచ్చేసరికి. మరొక beautiful colour option. Next beautiful sari అండి. ఏదైనా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ అలాగే సార్, లాస్ట్ టైం మనం ఎట్లా అయితే ఒకటి తీసుకున్న అదే ప్రైజు, ఎన్ని తీసుకున్నా అదే అండి.
ఫస్ట్ అదే ప్రైజే మేడం. మన ముప్పై రూపాయలు యాభై రూపాయలు అలా తీసుకుంటారు అందరూ, మన దగ్గర అలా ఉండదు.
జనరల్గా ఏంటంటే ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఉంటుంది, బట్ అలా కా Okay, super. So మంచి క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్ అయితే మాత్రం the best quality అనేది వీరి దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. మరొక బాతిక్ డిజైన్ అండి ఇది వచ్చేసరికి. And next beautiful colour combination. ఇది వచ్చేసరికి డిసెంబర్ కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్. మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా మనకు పోచంపల్లి స్టైల్లోనే వైన్ కలర్ వస్తుంది అనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇవన్నీ కూడా మనకు వితౌట్ బ్లౌజ్ అనేది ఉంటుందండి.
ఇవన్నీ
అండ్ నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ షిబోరి ప్యాటర్న్ వస్తుంది.
ఎంత పెట్టింది మేడం?
వితౌట్ బోర్డర్ని లైక్ చేసే వాళ్ళకి చక్కగా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా మనకు ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది మనకు విత్ బ్లౌజ్ వస్తుంది.
With blouse madam ఇది.
All over sari design అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
ఇలా పళ్ళు అన్నమాట ఇది
ఓకే, పళ్ళు ఇలా వస్తుందండి, డిఫరెన్స్ అనేది.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా నైస్.
చాలా చాలా బాగుందండి. కలర్ కూడా మనకు డస్టీ కలర్స్ అంటారు కదా, ఆ ప్యాటర్న్ అనమాట.
దాంట్లో colours madam.
Yellow and red colour, orange and violet colour, green and red colour combination వస్తుంది. ఇది మనకు బచ్చల పండు కలర్ అంటారు కదా, దానికండి సపోటా కలర్ వస్తుంది అనమాట.
స్టైల్
ఇది షిబోరి ప్యాటర్న్ వస్తుంది. సో ప్రైస్ చెప్పలే,
మూడు అరవై మేడం. ఇది అరవై రూపాయలు
మూడు వందల అరవై రూపాయలు. ఓకే, సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుందండి.
సేమ్ ప్రైస్.
మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. లాస్ట్ టైం కూడా చూసాము cotton cotton saris box item అనేది నిజంగా నేను ఇక్కడే ఫస్ట్ చూసానండి.
అవి అయిపోయినాయి madam, అవి పూర్తిగా మొత్తం అయిపోయినాయి అవి.
సో అలా చక్కగా మనకు ఈసారి కూడా ఆహా ఓకే, ఇది మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది.
మనం తీసుకొచ్చి మళ్ళీ తెప్పించాం అన్నమాట వీటితో పాటు.
ఓకే, ఇంకా అడుగుతూనే ఉన్నారంటండి, అందుకోసం రీస్టాక్ అనమాట.
అడుగుతానే ఉండాలి.
మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అంటే కొత్తగా చూసేవారికి కూడా క్వాలిటీ వైజ్ మీరు ఒక్కటే తీసుకోండి, డెఫినెట్గా మీరు కూడా రీస్టాక్ కోసం వెయిట్ చేస్తారు. ఎట్లా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది మూడు డెబ్బై మేడం, త్రీ సెవెంటీ.
మూడు వందల డెబ్బై రూపాయలు.
మూడు వందల డెబ్బై.
ఓకే, నైస్ డిజైన్ చాలా బాగుందండి. Three seventy five rupees. Okay, and మనకు పళ్ళు వచ్చేసరికి బార్డర్లో ఎలాంటి డిజైన్ అయితే ఉందో పళ్ళు కూడా అదే వస్తుందండి.
ఇది వస్తుంది పళ్ళు,
ఓకే, బ్లౌజ్ ఒకసారి చూద్దాం సార్. లైక్ ఇది మనకు బార్డర్ ఎలా ఉందంటే అండి, వీవింగ్ బార్డర్ ఉన్నట్టుంది, బట్ ప్రింటే, కానీ చూసేదానికి మనకు కంచి కాటన్ శారీస్కి వస్తుంది కదా అట్లా వచ్చింది.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్
సూపర్ ఉందండి ఈ శారీ. మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ అనమాట.
క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఇలా
కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు క్యాట్లాగ్ చూడొచ్చు. నైస్. అండ్ వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ మనం వన్ బై వన్ చూద్దామండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి పంపించి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక beautiful colour grey and maroon colour combination. ఇది బ్రిక్ కలర్ అండ్ సంపంగి కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి grey and blue colour combination అండి. నైస్. ఆనియన్ పింక్లోనే మరొక డిఫరెంట్ షేడ్ అండి. మరొక beautiful colour option. And next beautiful sari, different design వస్తుంది. అదే డిజైన్లో మరొక కలర్ అనమాట. డార్క్ గ్రేకి చెర్రీ రెడ్ కాంబినేషన్ వచ్చింది. Next beautiful colour green colour అండి. సో జనరల్గా మనం ఏంటంటే క్యాట్లాగ్ శారీస్ ఇట్లా బాక్స్ ఐటమ్ అనేది జార్జెట్, షిఫాను ఇలాంటివి చూస్తాం.
వాటిలో చూస్తాం మేడం ఎక్కువ.
కాటన్ అయితే కొత్త అండి. లాస్ట్ టైం కూడా నేను ఆహా పల్లకి cotton.
ఇది అంతా పల్లకి కాటన్ మేడం, కంపెనీ ఐటమ్ అంతా branded item వస్తుంది,
Okay, క్వాలిటీ వైజ్ మీకు మంచి క్వాలిటీ వస్తుందండి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది,
సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ కంప్లీట్ వైట్ శారీ మీద బర్డ్స్ వచ్చినాయి అండి.
వైట్ వస్తుంది.
ఇది మనకు linen cotton.
లెలిన్ అన్నమాట ఇది, Linen.
Okay, linen cotton వస్తుందండి. చూస్తున్నారు కదా, సిల్వర్ బార్డర్ అనేది వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా బర్డ్స్ డిజైన్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి.
ఇది పళ్ళు,
అండ్ పళ్ళు ఇలా పెద్ద పెద్ద బర్డ్స్తో వచ్చింది డిజైన్ అయితే.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా సార్?
బ్లౌజ్ ఇది వస్తుంది,
ఓకే, మనకు ఇకత్ ప్యాటర్న్లో ఉన్నటువంటి బ్లౌజ్.
ఇక్కత్ ప్యాటర్న్లో బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుందండి, లెనిన్ కాటన్. మనకు వైట్ని లైక్ చేసేవాళ్ళు, కంప్లీట్ మనకు కావాలి అట్లా అనుకున్న వారికి సూటబుల్. వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం.
వాటిలో కలర్స్ వస్తుంది.
ఇది బ్లాక్ బర్డ్స్ అనేది బ్లాక్ కలర్ వచ్చింది కాబట్టి అదే బ్లౌజ్ వస్తుంది, సేమ్ వస్తుంది అనమాట.
బ్లాక్ వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ఇలా వస్తుంది,
అంటే బర్డ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ వస్తుందండి. ఇది ఆరెంజ్ కాబట్టి ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుంది.
ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది,
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పింక్ అండి, సారీ రెడ్, రెడ్ కాబట్టి రెడ్ కలర్ వచ్చింది.
రెడ్ వస్తుంది.
ఓకే, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది three double nine madam. ఇది three double nine లెల్లిన్
Three double nine rupees only. Super అండి. లెనిన్ కాటన్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
కంపెనీ,
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కాటన్ శారీస్లో. ఇది లైక్ మనకు మల్మల్ ఫీల్ వస్తుందండి, మలై ఫీలు మల్మల్ ఫీల్ అనేది వస్తుంది.
మల్మల్ అను బ్రాండెడ్ కంపెనీ వస్తుంది.
ఓకే, కలర్ కూడా బాగుందండి. గ్రీన్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది మలై కాటన్ ఫీల్ అనేది వస్తుంది అనమాట.
మలై కాటన్, మెత్తగా ఉంటుంది అన్నమాట క్లాత్.
ఓకే, సో డిజైన్ కూడా చాలా బాగుంది. అలవ శారీలా ఉంటుంది, రెండు వైపులా బోర్డర్ ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ ఎట్లా సార్?
బ్లౌజ్ ఇదే మేడం, కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా, కాంట్రాస్ట్ కలరేనా? కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
అంటే పళ్ళు
సూపర్. ఇది ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది నాలుగు యాభై మేడం, నాలుగు యాభై.
నాలుగు వందల యాభై. సో వీటిల్లో కలర్ ఆప్షన్స్ మీకు చూపిస్తారు. ఇదైతే మాత్రం చాలా స్మూత్ ఫినిష్ అండి. మలై కాటన్, మల్మల్ కాటన్ ఎలా మనకు గంజి ఇస్త్రీ అవసరం లేకుండా ఈజీ మెయింటెనెన్స్ ఎట్లా అయితే ఉంటుందో అలా వస్తుంది అనమాట ఈ ప్యాటర్న్ వచ్చేసరికి. నైస్. మరొక బ్యూటిఫుల్ డిజైన్. నెక్స్ట్ మనకు ఏనుగుల డిజైన్ వచ్చిందండి, మస్టర్డ్ ఎల్లో గ్రీన్ మీద. మరొక కలర్, నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్. ఇవి డాన్సింగ్ డాల్స్ ఎలిఫెంట్స్తో వచ్చింది డిజైన్.
ఎలిఫెంట్
ఓకే, ఇది పోచంపల్లి స్టైల్లో. కలర్ ఆప్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి.
ఇవి వస్తాయి మేడం.
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఎంత
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది దూరంగా చూస్తే ఎంబ్రాయిడరీ వర్కా అనుకుంటారండి, అంత నీట్గా ఉంది. మనకు పెయింట్ ఫినిష్ కూడా చూసినట్లయితే చాలా చక్కగా వచ్చింది ప్రింట్ అయితే. అండ్ డబుల్ షేడెడ్తో ఉంటుంది శారీ కూడా. ఇలా మనకు డబుల్ షేడెడ్తో పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు.
ఇదంతా పళ్ళు మేడం.
ఓకే, చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెప్పాను కదా, దూరం నుండి చూస్తే ఖచ్చితంగా ఇది ఎంబ్రాయిడరీ వర్కా అనుకుంటారు, అలా ఉంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది అనమాట.
ఇది బ్లౌజ్
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
నాలుగు యాభై మేడం, నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై. ఓకే,
కలర్స్ అన్నమాట డిజైన్.
వీటిల్లో మనకు కలర్స్ వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. నచ్చిన శారీ ఏదైతే ఉందో దాని మీద టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ సో కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారండి. ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్.
గ్రే ఒకటి, గ్రీన్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్.
దాంట్లో ఇది ఒక డిజైన్ అన్నమాట మేడం.
నెక్స్ట్ పెసరా గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. మరొక డిజైన్ ఇది. సో శారీ శారీకి డిజైన్స్ మారుతున్నాయండి, అది గమనించండి మీరు. అండ్ మరొకటి pink colour combination, sky blue colour combination, dark onion pink colour combination. ఇది మనకు మస్టర్డ్ ఎల్లోలోనే ఇంకొంచెం డార్క్ షేడ్ అండి, లైక్ బెల్లం కలర్ అట్లా కూడా అనొచ్చు, ఆ కలర్ టైప్ ఉంది. ఇది ఎలిఫెంట్ గ్రే టైప్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి సపోటా కలర్ కాంబినేషన్. సరే, ఎలా అన్నారు కాస్ట్ ఇది?
Four fifty madam, నాలుగు యాభై, నాలుగు వందల యాభై రూపాయలు.
ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, వైట్ మీద డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి ఫ్లవర్ ప్యాటర్న్స్ వస్తాయన్నమాట. సో పర్టికులర్గా వైట్ కావాలి, కొంచెం జాబ్కి వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఈ సమ్మర్కి వైట్ ఇంకా కూల్గా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. లేదా చర్చెస్కి వెళ్ళే వాళ్ళకి, ఇలాంటి వారికి ఏంటంటే వైట్ ఎక్కువగా లైక్ చేస్తారు కాబట్టి వైట్ ప్యాటర్న్ అండి.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు,
సో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుందండి. సార్ బ్లౌజ్ ఎట్లా?
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే, ఎలా అండి ప్రైస్ ఎట్లా?
సేమ్ రేటే మేడం, నాలుగు యాభై. ఇది కూడా
నాలుగు యాభై రూపాయలు. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ మనం వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మందార పూల డిజైన్ టైప్లో వచ్చింది. Next colour. So colours అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, బర్డ్స్ డిజైన్తో అద్దరిపోయింది చీర అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. షిబోరి ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
అన్ని బర్డ్స్ వస్తాయి మేడం.
మిడిల్ పార్ట్ అంతా కూడా బర్డ్స్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది.
సార్ బర్డ్స్
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది అనమాట.
ఇది పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఇస్తాడు.
Okay, middle part all over sari అంతా కూడా ఇలా ఉంటుంది.
sari మొత్తం ఇలా వస్తుంది madam.
ఓకే అండి. సో బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పళ్ళు ఏదైతే ఉందో అదే వస్తుంది అనమాట.
సేమ్ మన బార్డర్కి ఏది ఇస్తే పళ్ళు ఏదో ఉంటే అలా వస్తుంది.
ఓకే, వీటిల్లో కలర్ ఆప్షన్స్ మనం వన్ బై వన్ చూద్దామండి.
కలర్
Next beautiful colour, nice. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, nice. Yellow and pink colour combination, మరొక కలర్. సో ఈ డిజైన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది.
ఫోర్ సెవెంటీ మేడం, ఇది ఫోర్ సెవెంటీ.
ఫోర్ మర్చిపోయాను, ప్రైస్ చెప్పలేదు కదా మీకు. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుందండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ కౌ ప్యాటర్న్తో వచ్చింది.
క్యాట్లాగ్ ఇదేగా
డిజైన్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ప్రజెంట్ ట్రెండింగ్ కూడా పిచ్వై ప్రింట్స్ అనేది చాలా చాలా ట్రెండింగ్. డిఫరెన్స్ ఏంటంటే ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకు కౌ ప్యాటర్న్ వచ్చిందండి, చూపిస్తాను నేను మీకు.
కౌ ప్యాటర్న్ వస్తుంది.
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచి మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. బార్డర్ మనకు వీవింగ్ బార్డర్ అండి, థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు సార్, పళ్ళు ఒకసారి చూద్దాం. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా? ఓకే, నాలుగు డెబ్బై ఐదు.
ఇది కూడా సేమ్ కాస్ట్ మేడం, నాలుగు డెబ్బై
ఓకే సూపర్ అండి, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది.
డెబ్బై ఐదు. ఇది పెద్ద పళ్ళు వస్తుంది.
పళ్ళు పెద్ద పళ్ళు వచ్చిందండి, ఆల్మోస్ట్ ఒక వన్ మీటర్ ఉన్నటువంటి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ అండి,
బ్లౌజ్ కూడా చూపిద్దాం.
బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇది బ్లౌజ్, నైస్.
బ్లౌజ్ కూడా ఇలా
సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ వన్ బై వన్ చూపిస్తాను.
ఇది వేరే వస్తుంది మేడం.
అండ్ మనం కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు చూడొచ్చు. Nice, super. Next beautiful colour అండి, green and tomato pink colour combination. Onion పింక్కి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. డార్క్ పర్పుల్ కలర్కి గ్రీన్, పెసర గ్రీన్ కాంబినేషన్, పెసర గ్రీన్కి blue colour combination. Next parrot గ్రీన్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది ఫిరోజీ బ్లూకి వచ్చేసరికి pink colour combination, ever green combination అండి అది అయితే. ఇది మనకు లైట్ ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్, గ్రే కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి.
ఎస్,
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కాటన్ శారీస్లో మరొక ట్రెండింగ్ శారీస్ అన్నమాట. యానిమల్స్ డిజైన్స్ అనేది ఇప్పుడు భలే ట్రెండింగ్ ఉన్నాయండి. అది జింకలు అవ్వచ్చు, ఎలిఫెంట్స్ అవ్వచ్చు, పికాక్స్ అవ్వచ్చు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనకు అదైతే చాలా ట్రెండింగ్ ఉంది. కలర్ కూడా మంచి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు. ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా మనకు ఫ్లవర్స్తో ఇలా క్యామెల్స్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అండి, ఓకే బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ ఇది
సూపర్. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా? Four double nine rupees. Okay, so వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ మనం వన్ బై వన్ చూద్దామండి. సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది.
మన జింకలు కూడా మనకి ఇలా బోర్డర్ వరకు వస్తుంది మేడం.
టెంపుల్ బార్డర్ టైప్ వచ్చింది మనకు. అంటే ఎలా అంటే నీ వరకు, మోకాళ్ళ వరకు వస్తుంది అనమాట ఆ డిజైన్ అనేది.
బొమ్మలు
డిఫరెంట్గా ఉందండి, కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉంది. నేను మీకు మరలా చెప్తున్నాను, ఎక్కడ చూసినా మీరు ఒక శారీ కొనాలంటే ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, కొంతమంది అయితే యాభై రూపాయలు అలా మీకు ఎక్స్ట్రా ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే సింగిల్ శారీ కూడా అదే కాస్ట్ అండి. మీకు ఎలాంటి అమౌంట్ ఎక్స్ట్రా మీరు పే చేసే పని లేదు.
అదే కాస్ట్.
బట్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అలా అని మీకు ఒక్కొక్క చీరకు ఓ ఏదో ఉండిపోతుంది వందలు అనుకోవద్దు. మీకు మినిమం వెయిట్ కేజీకి ఎన్ని శారీస్ అయితే వస్తాయో మీరు మూడు తీసుకుంటే మూడు వచ్చాయనుకోండి కేజీకి, అదే అమౌంట్ అనమాట. డిస్టెన్స్ని బట్టి కొంత అమౌంట్, అంటే స్టేట్ ఏపీ తెలంగాణకి ఒకటి, లేకపోతే అదర్ స్టేట్కి అయితే ఇంకొంచెం మారడం ఉంటుందండి.
అలా
సో అది కొంచెం గమనించుకోండి. మరొక కలర్ అండి, ఈ కలర్ కూడా ఓపెన్ చేసిన శారీ అనమాట. అది వచ్చేసరికి ఇది గ్రీన్ అండి, రమా గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి పింక్ అండ్ ఫిరోజీ బ్లూ కలర్ వస్తుందండి.
మళ్ళీ ఇది మారిద్ది మేడం, ఇది జింకలు కదా.
అంటే జింకలు కదా, ఇది మనకు ట్రీస్ క్యామెల్ వచ్చిందండి. రెండు కొబ్బరి చెట్లు వచ్చాయి, క్యామెల్ వచ్చిందనమాట. ఈ ప్యాటర్న్లో కలర్స్ ఉంటాయి. నైస్,
ఈ ప్యాటర్న్లో three colours.
three colours. So ప్రతి ప్యాటర్న్లో మనకు త్రీ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఇది వచ్చేసి మా కౌ డిజైన్, కౌ ప్యాటర్న్ వస్తుంది.
కౌ ప్యాటర్న్ అండి, కౌ డిజైన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్. ఆ next pink.
Pink, ఇది ఎలిఫెంట్ వస్తుంది.
Okay,
ఇది
elephant. Okay,
elephant వచ్చి రెండు
మరొక కలర్. సో కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. అండ్ కలెక్షన్ కూడా వీరి దగ్గర అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ టైం వీడియోస్ ఎవరైనా మిస్ అయినట్లయితే కూడా చూడండి. ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. మీ పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. పేమెంట్లో మీకు ఎలాంటి ప్రాబ్లం అక్కర్లేదన్నమాట. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది కదా. అండ్ అలాగే వీరి దగ్గర వచ్చేసరికి ఆ కాటన్ శారీసే కాదు, డైలీ వేర్ శారీస్ నుంచి పట్టు శారీస్, బ్లౌజెస్ అండ్ అలాగే ఇలా మనకు జార్జెట్ శారీస్, ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా వీరి దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి.
ఇలా డిజిటల్ కూడా డిజిటల్.
డిజిటల్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. మంచి మంచి శారీస్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. వీడియో నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.